ఇది కేవలం దసరాకి సంబంధించే పెట్టారా? అవునా? ఓ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈ బొమ్మల కొలువు అనే ఒక అయోధ్య రామ మందిరం దో అనేది ఒకటి పెట్టారు వీళ్ళు. ఇదో ఇవన్నీ ఈ బొమ్మల కొలువు సెట్లు ఎంత అవుతాయో. ఈ సెట్ అంతా ఎంత అవుతుందండి?
ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందండి.
అంతే. ఓకే
మీకు ఏది నచ్చిందో చెప్తే దాన్ని బట్టి చెప్తాను.
ఓకే. బొమ్మల కొలువు సెటప్ లాంటిది ఏమన్నా ఉంటుందా?
బొమ్మల కొలువులాగా అవి త్రీ స్టెప్స్లో ఉన్నాయి.
అదో అలాంటిది.
అలా కావాలంటే చిన్న చిన్న బొమ్మలు తీసుకోండి, అలా మీరు సెట్ చేసుకోవచ్చు.
ఓకే. ఆహా. ఓ ఆ షాప్ వాళ్ళేనా మీరు? ఆ షాప్ వాళ్ళే కదా.
అయోధ్య రామ అయోధ్య రామ పేపర్ మట్టి రెండు ఉందండి. మట్టిది వచ్చేసి eighteen hundred, paper three thousand.
ఏడు వేల దుర్గ, దసరా దుర్గ.
Yeah yeah you can చూడండి, పర్వాలేదు.
ఎక్కడెక్కడో చాలా సెల్లార్లో షాప్ ఇది. దక్షిణామూర్తి. ఇది ఎక్కడుందంటే స్కందగిరి పక్కన ఒక వెళ్ళే దారిలో ఒక హోటల్ ఉంది. ఆ హోటల్ కింద సెల్లార్లో ఉంది. మీ అడ్రస్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఎట్టండి చెప్పండి, ఎక్కడికి రావాలి ఒకవేళ దీన్ని చూసి ఎవరన్నా?
ఇది ఆ స్కందగిరి టెంపుల్ ఉంది కదండి, టెంపుల్కి డౌన్లోనే ఉంటుంది.
ఓకే,
అక్కడ జై భవానీ టిఫిన్ సెంటర్ అని ఉంది.
జై భవానీ టిఫిన్ సెంటర్ పక్క.
ఆ, అదే మెయిన్.
మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి, ఎవరన్నా ఈ వీడియో చూస్తే మీకు చేసి.
ఫోన్ నంబరు ఒక్క నిమిషం ఉండండి.
హయగ్రీవుడు, నరసింహుడు, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి,
ఏదండి? అవన్నీ థౌసండ్
ఇక్కడ అష్టలక్ష్ములు వీళ్ళు సెటప్. మీరు ఎవరన్నా కావాలంటే ఈ ఫోన్ నెంబరు, ఈ షాప్. వీళ్ళు దశావతారాలు. వీళ్ళు మళ్ళీ నవదుర్గులు అనుకుంటా, నవదుర్గులు వీళ్ళు. మళ్ళీ ఇదొక సెటప్, హయగ్రీవ నారసింహ ఇట్లా. ఈయన ఎవరు, రామానుజుడేమో. మీ నెంబర్ చెప్పండి మేడం.
ఇది వాట్సాప్ నెంబర్ చెప్తాను.
Fixed rate. Subrahmanya Swamy యొక్క ఇద్దరు దేవేర్లు.
శారదా సరస్వతియా? శారదానా సరస్వతి?
లెటర్ శృంగేరి శారదావా?
చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర రక్షమాం.
వేరే మట్టి మోల్డ్ వన్, శృంగేరి శారద వేరే మట్టి.
శృతి స్మృతి పురాణానం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం నమో శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
పర్లేదు.
ఇదంతా మూడు వేలు అంట సెట్టు ఒక్కొక్క. ఇది చంద్రశేఖర సరస్వతి రెండు వేల మూడు వందలు.
స్టాండ్ ఉంది.
పెరుమాళ్ళు ఇది. వీళ్ళు చూడండి రెండు వేల. వీళ్ళు హరేరామ హరేకృష్ణ మిషన్. ప్రత్యంగిర పన్నెండు వందలు. హనుమంతుడు సంజీవి, దీన్ని ఏమంటారు, పండరీనాథ నాలుగు వేలు అనుకుంటుంది. భైరవేరు ఆరు వందలు. కాలభైరవుడు. మురుగన్ ఎనిమిది వందలు. పళనిమరం మురుగన్కి అరోహర. దత్తాత్రేయుడు పన్నెండు వందలు. ఇది చూడండి, ఇక్కడ లక్ష్మీ సరస్వతి. వీళ్ళైతే మనకి ఇప్పటివరకు ఫోన్ నెంబర్ చెప్పలేదు. కాకపోతే ఇది స్కందగిరి దగ్గర కింద సెల్లార్లో ఉంటుంది, టిఫిన్ సెంటర్ కింద. పూలు కూడా అమ్ముతారు ఇక్కడే. పాప, ఈ దుర్గా ముఖ్య ముఖం ముఖం ఎంత?
చిన్నది వన్ ఫిఫ్టీ ఉంది, పెద్దది three
Three fifty. Okay
చెప్పమ్మా.
madam, ఆ నెంబర్ చెప్తే మీరు
అయిపోయిందండి. ఇది కొత్త నెంబర్ తీసుకున్నాను. నైన్ జీరో ఫైవ్ నైన్ రాసి చూపిస్తాను, చెప్పేసుకోండి.
nine zero
Nine zero five nine nine zero five double nine
five nine nine zero five double nine
four double nine zero one zero one
four double nine zero one చూపిండి ఇట. ఎవరైనా మీకు ఈ దసరా బొమ్మల కొలువు కావాలంటే nine zero five triple nine four double nine zero one.
triple nine four zero one
Okay, అది సంగతి. ఫుల్ కావాల్సిన బొమ్మలు దొరుకుతాయి మీకు. క్రికెట్ కూడా ఆడుతున్నారు చూడండి లాస్ట్. ఈ మొత్తం సెటప్ కావాలంటే ఎంత ఉంటుందండి?
Triple nine కాదండి, డబుల్ నైన్ ఫోన్ నంబర్.
మీరు
ఏదండి
ఇక్కడ రాయండి మేడం.
nine zero nine zero five double nine four double nine zero one.
చెప్పు నాకు.
ఈ సెటప్ అంతా ఎంత ఉంటుంది మేడం? ఊరికే సింపుల్గా ఇదే కావాలి అనుకున్నాం అనుకోండి ఎవరన్నా,
ఒక నిమిషం.
ఊరికే ఊరికే సరదాగా చెప్పండి, అంటే ఎవరన్నా టెంప్ట్ చేయడానికి.
Eight thousand nine thousand nine thousand వరకు.
eight eight nine థౌజండ్కి వస్తుంది. కో డిస్కౌంట్కి ఏమన్నా ఇస్తే
మీ ఛానల్ త్రూ వస్తేమో చూద్దాము, వచ్చినప్పుడు ఫైవ్ పర్సెంట్ ఇస్తాంలేండి.
ఓకే. ఇదండి సంగతి ఇది. ఓకే. ఈ దుర్గా అష్టదుర్గలా నవదుర్గలా వీళ్ళు
ఇది నవదుర్గ.
ఎంత ఉంటుందండి ఈ సెటప్?
నవదుర్గ అది నవదుర్గాదా? ఒక నిమిషం, అప్రాక్సిమేట్గా ఒక టూ ఫైవ్ వరకు అవుతుంది.
Okay okay okay. ఇది ఆ విశ్వరూప దుర్గా.
విశ్వరూపం దుర్గా కాదండి, అది విశ్వరూపము.
ఓహో, విష్ణుడాయా?
ఆ, విశ్వరూపం
విష్ణువు. ఓకే
పేపర్లో కూడా ఉంది, మట్టిలో కూడా ఉంది.
ఓకే. ఎంత అది?
Four thousand, five thousand పేపర్వి అట్లా.
Okay. Venkateswara Swamy set
Venkateswara Swamy set thirteen hundred నుంచి ఉందండి మన దగ్గర.
అది ఆ పెద్దది.
పెద్దది అది పేపర్ మ్యాష్ కాబట్టి ఉంటుంది రేట్లు వేరే వేరే ఉంటుంది.
ఓకే. బా రాముడేమో పద్దెనిమిది వందలే బాలరాముడు.
ఎవరు? బాలరాముడు, అవును, అయోధ్య రాముడు.
Okay okay.